నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు తారీఖు చూసుకుందాం. 7వ తారీఖు జనవరి నెల 2026వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బుధవారం వచ్చేసి హుబ్లీ మార్కెట్ అయితే నడిచిందనమాట. మార్కెట్లో కొన్ని క్వాలిటీలు డిమాండ్లో నడిచినాయి, కొన్ని క్వాలిటీలు తక్కువలో నడిచినాయి అనమాట. వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా ఫుల్ లెంత్ వీడియో చూడండి. కొంచెం నిడివి ఎక్కువైనా కూడా కొంచెం ఓపికగా చూడండి, ప్రతి ఒక్కటి క్లారిటీ ఇస్తాను అనమాట. ఈరోజు వచ్చేపాటికి ముందుగా మీడియాలు మాట్లాడుకుందాం. డబ్బీ కడ్డీ మీడియాలు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో 28,000 నుంచి స్టార్ట్ అయినాయండి. 28,000 నుంచి స్టార్ట్ అయ్యి 34, 38 వరకు నడిచింది అనమాట. ఈరోజు కొత్తవి మంచి క్వాలిటీలు ఉంటే గిన 45,000 వరకు నడిచింది. ఫస్ట్ మీడియాలో ఎందుకు చెప్తున్నా అంటే ముందుగా మీడియాల గురించే మాట్లాడండి అని చెప్పినారు అనమాట. అయిన తర్వాత ఇంకొన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే వర్షానికి పండినట్టు డబ్బీ కడ్డీ, ఇప్పుడు చెప్పినట్టు కూడా డబ్బీ కడ్డీలే 38, 40 వేల వరకు నడిచినట్టు కూడా డబ్బీ కడ్డీలే. ఇవి వర్షానికి పండినట్టు వచ్చేసి 48,000 కడ్డీ, అలాగే 65,000 అయితే ఒక లాటు డబ్బీ అయితే పోయిందనమాట. అలాగే 2043 కనుక చూసుకున్నట్లయితే 23,500 అయితే ఒక్క లాట్ అయితే వెళ్ళిందనమాట. ఇది వచ్చేసి కొత్తది. అలాగే సర్పన్ 102 రకం మంచిగా నడుస్తుంది. ఇవి కూడా 24,000 కొత్తవి వేసినారు. క్వాలిటీ బాగుంటే 25, 26, అంటే మేబీ కొంచెం బిలో క్వాలిటీ ఉంటేనే ఈ రేట్ వేస్తున్నారు. 5531 చూసుకున్నట్లయితే ఈరోజు 14,800 ఒక లాటు, 16,000 చిల్లర ఒక లాటు. సూపర్ 10లు వచ్చేసి 16,100 టాప్ అయినాయి. అలాగే తేజాలు చూసినాయి, ఇవి వచ్చేసి 14,500, 15,000 లోపట్నైతే నడిచిందనమాట. మంచి క్వాలిటీ. అలాగే 273లు 12,000 నడిచినాయి. ఇంకొన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే 273లో సెకండ్స్ 8, 7,000 నడిచినాయి. 5531 కూడా మనం చూసుకోవచ్చు, చాలా తక్కువగా నడిచింది ఈరోజు. మీడియాలు 7.5, 8,000 ఇట్లా ఎక్కువగానే నడిచినాయి అనమాట. ఇక మిగతా వచ్చేసి వేరే క్వాలిటీలు అంటే 341 వచ్చింది 14,500, అలాగే 355 12,000. ఇవే అనమాట సీడ్స్లో వచ్చింది. ఏసీ మాట్లాడుకుందామండి. వీటిల్లో ఏసీ చూసుకున్నట్లయితే 2043 ఏసీ వచ్చేసి 20, 22 నడుస్తుందండి మార్కెట్. అలాగే సర్పన్ 102 కూడా 24,000 వరకు నడిచింది. ఇవి వచ్చేసి పాతవే. 6263 19,500 టాప్ నడిచింది అనమాట. అలాగే 5531 ఏసీ 10,000, 341 వచ్చేసి 12,000 నడిచింది అనమాట. మంచి క్వాలిటీ ఉంటే గిన. అలాగే కడ్డీ డబ్బీ చూసుకున్నట్లయితే 25,000 నుంచి స్టార్ట్ అయిందండి. మంచి క్వాలిటీ 36,000 టాప్లు అయినాయండి. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే 34,000 టాప్ అయింది. కింద స్థాయి నుంచి చూసుకున్నట్లయితే 20, 22, కొన్ని మీడియాలు అయితే 20 నుంచి 30,000 నడిచినాయి డబ్బీ కానీ కడ్డీ కానీ. ఇవి కలరు థమ్స్అప్ కలర్ ఎక్కువ ఉంటే గిన 38,000 వరకు నడిచింది మార్కెట్. ఏడో ఒక చోట, మిగతావన్నీ 35 లోపునే ఏసీ వన్నీ నడుస్తుండేది. కొత్త వాటికి కూడా మంచి డిమాండ్ అయితే లభిస్తుంది మార్కెట్లోన. చాలామంది తీసుకొచ్చి అమ్ముకున్నారు. ఇక్కడే పీకిన రైతులు కూడా, ఒక విడుపుకల్ రైతు అయితే గిన 40-45 వేలు కీడే అమ్మాడు అనమాట. అంటే ముందునే కటింగ్ అనేది వచ్చినాయి అనమాట. ఇక అది పక్కన పెడితే గిన మిగతా వచ్చేసి తెల్లగాయలు, మచ్చకాయలు వర్షానికి పండినట్టు అయితే గిన 14,000 నుంచి 18,000 ఎక్కువ లాట్ వెళ్ళినాయి అనమాట. అలాగే 2043 కనుక చూసుకున్నట్లయితే 8 నుంచి 9,000 నడిచినాయి తెల్లగాయలు, అంటే మచ్చలు అనమాట. పూరా వైట్ ఉంటే గిన మనకి 4,000 లోపలనే పోతున్నాయి. సీడ్ తాలు వచ్చిందనమాట, 646, 5531 తేజాలు. ఇవి వచ్చేసి 3 నుంచి 4,000, 5,000 ఎక్కువగా నడిచినాయి అనమాట. ఇక ఓవరాల్ మార్కెట్ అంతా చూసుకున్నా కూడా ఈరోజు 5,000 బస్తాలలో వచ్చినాయి. ఇవి కొంచెం వర్షానికి పడినట్టు ఎక్కువగా వస్తాయి ఈ లాట్స్ అన్నీ. ఇవి వచ్చేసి మనకి పెద్దగా ఇక్కడ వర్తబుల్ కావు, ఎందుకంటే ఇక్కడ బయలుకు పండించి తీసుకొని పోయినా కూడా అక్కడ రేట్ వేయకపోవచ్చు. ఎందుకంటే కలరు క్వాంటిటీ ఉంటేనే, క్వాలిటీ ఉంటేనే తీసుకునేది. క్వాంటిటీ ఎక్కువ ఉన్నా కూడా తక్కువ వేస్తారు, అంటే సంచులు ఎక్కువ ఉన్నా కూడా తక్కువ వేస్తున్నారు. ప్రజెంట్ మార్కెట్ అయితే స్టడీగానే ఉంది, చూసుకొని వెళ్ళండి. ఇక ఇదండి వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి.